కోల్కతా ఐప్యాక్ కార్యాలయంలో సోదాలపై ఈడీ, టీఎంసీ నేతల పిటిషన్లను కోల్కతా హైకోర్టు కొట్టేసింది. సుప్రీంకోర్టు ఈ వ్యవహారంలో ఇచ్చే తీర్పుపై ఉత్కంఠ నెలకొంది.
ఐప్యాక్ కార్యాలయంలో ఈడీ సోదాల వ్యవహారంపై కోల్కతా హైకోర్టులో వాడివేడి వాదనలు జరిగాయి. సోదాలపై ఈడీ, టీఎంసీ నేతలు దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ జరిపింది. వాదనల్ని విన్న హైకోర్టు ఈడీ, టీఎంసీలు దాఖలు చేసిన పిటిషన్లను కొట్టేసింది. మమత తమ సోదాల్ని అడ్డుకున్నారని, అన్ని డాక్యుమెంట్లు తనతో తీసుకెళ్లారని ఈడీ ఆరోపించింది. ఐప్యాక్ కార్యాలయంలో తమ ఎలాంటి వస్తువుల్ని స్వాధీనం చేసుకోలేదని తెలిపింది. ఐప్యాక్ కార్యాలయంలో ఈడీ సోదాలపై ప్రస్తుతం సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. మమతా బెనర్జీపై సిబిఐ విచారణ జరిపించాలని సుప్రీంకోర్టులో ఈడీ పిటిషన్ దాఖలు చేసింది. ఈడీ వాదనల్ని వినే ముందు తమ వాదనల్ని కూడా వినాలని బెంగాల్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో క్యావెట్ దాఖలు చేసింది. దీంతో ఈడీ వర్సెస్ దీదీ వ్యవహారంలో సుప్రీంకోర్టు తీర్పుపై ఉత్కంఠ నెలకొంది.
ED's counsel was submitting that the matter adjournment will be, they sought for an adjournment because the matter is pending before the Supreme Court. Then I took the point. I categorically I have said I am appearing on behalf of Mamata Banerjee as chairperson of the All India Trinamool Congress, not as Chief Minister of the West Bengal. Second, we have said blame has been given in this SLP special leave petition against the court. Third, we have said we are ready to proceed with the matter. Matter should be heard. Now almost court time is over. We have seen that from 3:30 the court time was there.
Bengal assembly ఎన్నికల వేళ ఐప్యాక్ కార్యాలయంలో ఈడీ సోదాలు తీవ్ర కలకలం రేపాయి. సోదాల సమయంలో అక్కడికి చేరుకున్న సీఎం మమతా బెనర్జీ కొన్ని డాక్యుమెంట్లను తనతో పాటు తీసుకెళ్లారు. టీఎంసీ ఎన్నికల వ్యూహాలకు సంబంధించిన పత్రాల్ని మాత్రమే తను తీసుకెళ్లినట్టుగా మమత తెలిపారు. ఈడీ మాత్రం బొగ్గు స్కామ్ డబ్బును టీఎంసీ నేతలు గోవా ఎన్నికల్లో ఉపయోగించినట్టుగా ఆధారాలున్నాయని, ఆ పత్రాలనే మమత తీసుకెళ్లారని ఆరోపిస్తున్నారు.